ఈ బంతి తోటనైతే చాలా కేర్ఫుల్గా పెంచుతుండ్రు. మనకు ఇప్పుడు దీపావళి సీజన్, మొన్న దసరా సీజన్కి అనుకూలమైన బంతి విత్తనాలు ఇక్కడ ఈ తోట అసలు ఏం సీడ్ పెట్టిండు, ఇక్కడ ఏం ఎన్ని రోజులకు ఈ పంట దిగుబడి అనేది వచ్చింది అనేది, అది పంటకు సంబంధించి ఎలాంటి పురుగు మందులు వాడుతారు, ఎలాంటి సస్య సంరక్షణ చేయాలనేదాన్ని మనం ఇక్కడ రైతుని అడిగి తెలుసుకుందాం. ఈ సీడ్ ఏంటిది మనం ఒకసారి ఫ్లవరింగ్ చూస్తే మాత్రం చాలా బాగుంది. మనకు చూడండి ఈ సీడ్ ఎంత మంచిగా ఉందో. ఇందులో రెండు కలర్, ఒకటి ఆరెంజ్ ఒకటి ఎల్లో, రెండు రకాలైతే ఇక్కడ తోట అయితే పెట్టడం జరిగింది. ఇంకో ఇది ఎల్లో, మనకు ఫ్లవరింగ్ నేను అంటే జూమ్ చేస్తున్నా ఎల్లో అది. మనం ప్ర ప్రస్తుతానికి ఆరెంజ్ చూపిస్తున్నా, చాలా బాగుంది ఫీల్డ్ అయితే. మనం ఒకసారి రైతుని అడిగి తెలుసుకుందాం ఏం సీడ్ పెట్టిన అనేది. హాయ్ తమ్ముడు, నీ పేరేం పేరు?
నమస్కారం అండి అందరికీ నమస్కారం. నా పేరు తూళ్ళ వెంకటేష్. గ్రామం వచ్చేసి వెలిచాల, కిష్టరావుపల్లి, మండల్ రామడుగు, జిల్లా కరీంనగర్. నా number nine one double seven two six four seven one five.
ఈ సీడ్ ఏంటిది, ఏం సీడ్ పెట్టినావు?
నేను Ravi seed Ravi hybrid seed company వారి బంతి ఆరెంజ్ వచ్చేసి సంక్రా కుంకుమ సారీ ఆరెంజ్ వచ్చేసి కుంకుమ కుంకుమ అనే రకాన్ని నాటాను. ఎల్లో వచ్చేసి సంక్రాంతి.
ఈ అంటే ఈ పంట డ్యూరేషన్ ఎన్ని రోజులు ఇది?
ఈ మొక్క నేను వచ్చేసి నేను వచ్చేసి ఇది జూలై ఇరవై నాలుగు తారీఖు నాటాను మొక్క. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖు నాటాను మొక్క. అరవై రోజుల్లో మనకు పువ్వు అనేది అందుతుంది. సద్దుల బతుకమ్మకు మనం బతుకమ్మ టైంకు మనం అరవై రోజుల్లో మనకు పువ్వు అనేది అందుతుంది.
అంటే ఈ ఇప్పటి వరకు ఈ తోట అంటే స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఈ తోటకు ఎలాంటి మందు అంటే ఆ స్టార్టింగ్లో ఏ ఏ మందులు వేయాలి, అంటే పైన స్ప్రే కానీ అడుగు?
నేను మొక్క నాటడం మొక్క నా మొక్క నాటు నర్సరీలో తీసుకొచ్చుకున్నాను. నేను ఒక నేను ఒక సీడ్ కంపెనీలో Ravi seed Ravi hybrid seed కంపెనీలో సీడ్ సర్జరీగా పనిచేస్తున్నాను, కరీంనగర్ డిస్టిక్.
ఓకే
నేను వచ్చేసి మొక్క తీసుకొచ్చుకున్నాను. మొక్కకు మొక్కకు వచ్చేసి ఒక ఫీట్నర డిస్టెంట్ ఇచ్చాను. మొక్కకు మొక్కకు row to row line to line వచ్చేసి ఒక మూడు ఫీట్ల మూడు ఫీట్లో ఇచ్చాను. ఇద్దరు ఏంటంటే దూరం వేయాలి. ఇది వచ్చేసి బంతి వచ్చేసి ఏంటంటే ఎక్కువ బ్రాంచెస్ ఎక్కువ రావడం జరుగుతుంది బంతికి. ఇట్లా కింద నుంచి వెళ్ళి బ్రాంచెస్ ఎక్కువ రావడం ఏంటంటే ఎక్కువ దూరం ఇట్లా రావడం వల్ల గ్యాప్ లేకుండా పోతుంది, కూడా ఇబ్బంది అవుతుంది. ఇట్లా నడవడం కూడా ఇబ్బంది. అందుకు దూరం నాటి ఇంత దూరం మూడు ఫీట్ల దూరం నాటినా కూడా ఇట్లా జిబ్ అయిపోయింది తోట. ఆల్రెడీ స్టేకింగ్ కూడా చేశాను కొద్ది వరకు, కొంచెం కొన్ని కొద్ది వరకు చేశాను, వీలైనంత వరకు చేశాను.
ఓకే. ఇప్పుడు ఎవరైనా కొత్తగా ఈ సీడ్ పెట్టుకునే వాళ్ళకు మీరు ఇచ్చే సూచన ఏంటిది?
నేను నాకైతే ఇంతవరకు ఇప్పటికీ నాకు ఈ కంపెనీలో చేస్తున్నాను. ప్లస్ ఈ వెరైటీ కూడా బాగుంది. నేను ఈ కంపెనీలో చేసుకుంటూ కూడా మన రవి సీడ్ కంపెనీ విత్తనం నాటుకొని రైతుకు వచ్చేసి ఎలా వచ్చింది ఏంది అనేది చూపించుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి కూడా నేను రైతులకు కూడా సలహా సూచనలు ఇస్తున్నాను కూడా.
ఓకే, ఇప్పటి వరకు ఎన్ని కటింగ్లు వచ్చాయి?
ఇప్పటికీ నేను రెండు కటింగ్ చేశాను. సద్దుల బతుకమ్మకి వచ్చేసి నేను రెండు కటింగ్ చేశాను.
ఓకే.
నాకు కిలో వచ్చేసి వంద నూట ఇరవై రూపాయలతోటి అమ్ముడు పోయింది.
ఓకే, ఇప్పుడు ఈ దీపావళి సీజన్కి అయితే మనకు సమృద్ధిగా మనకు ఇక్కడ పువ్వు అయితే
పువ్వు అయితే అంత యూనిఫామ్ సైజులో ఉంది. పువ్వు కూడా ప్రతి ఒక్క చెట్టు చూసుకోండి, యూనిఫామ్ సైజు ఒకటే సైజులో ఉంది. ఈ ఈ పువ్వు అయినా మంచి కలర్, కలర్ కూడా తిక్కగా ఉంది.
బంతి అయితే దాదాపు ఇప్పుడు ఒకటి కుం
రవి హెబిసి కంపెనీ వాళ్ళది ఆరెంజ్ వచ్చేసి సం కుంకుమ, ఆరెంజ్ వచ్చేసి కుంకుమ.
కుంకుమ ఆరెంజ్ కలర్ వచ్చి ఫ్రెండ్స్, ఇదైతే ఆరెంజ్ కలరు రవి సీడ్ వాళ్ళది కుంకుమ. ఇది ఈ మన సీడ్ పేరు. ఇదైతే మనకు ఆరెంజ్ అనేది చా మనకు చాలా బాగుంది ఫ్లవరింగ్. ఎక్కడ చూసినా మనకు ఈ తోటలో చూస్తుంటే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అయితే కనబడుతుంది. ఆ మనసు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే మనకు పూల తోటలు ఉంటే మనకు ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం అంటే ఇక్కడ చాలా బాగుంది. మనకు ఈ వినియోగదారులు ఎవరన్నా ఉంటే మనకు డైరెక్ట్ ఈ రైతు నుంచి నేరుగా కొనుక్కునే అవకాశం వస్తున్నది. అదేవిధంగా మనకు ఈ మనం ఇంకోటి ఎల్లో, మనకు ఎల్లో చూపించే ప్రయత్నం చేస్తాను. ఎల్లో ఏంటంటే అది మనకు సంక్రాంతి, సంక్రాంతి అచ్యుత ఫ్లవరింగ్ చాలా బాగుంది. మనం దాన్ని చూస చూపించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇది ఎల్లో చూడండి ఎంత బాగుందంటే ఫ్లవరింగ్. ఇది సంక్రాంతి రవి సీడ్ వాళ్ళు వాళ్ళ నుంచి వచ్చే సంక్రాంతి. ఇది ఫ్లవరింగ్స్ చాలా బాగుంది. మనకు చూడ ముచ్చటగా ఉంది ఫ్రెండ్స్. మీకైతే ఎంత మంచి వెదర్ ఉందంటే చాలా బాగుంది. ఒకవేళ మీరు ఈ సా దీపావళి సీజన్లో మీకు మీ షాపులకు కానీ మీ ఇంట్లో శుభకార్యాలకు కానీ ఇప్పుడు నెక్స్ట్ పెళ్ళిళ్ళ సీజన్స్, నెక్స్ట్ మంత్ నుంచి పెళ్ళిళ్ళ సీజన్స్ ఉంది. దాదాపు ఇది ఇంకా టూ మంత్స్ ఉండే అవకాశం ఉండే తోట మనకు వెల్చాల గ్రామంలో అందుబాటులో ఉంది. తులా వెంకటేష్ మనకు అందుబాటులో ఈ రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నది. నియర్ బై కరీంనగర్కు దాదాపు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. మనకు రైతు నుంచి డైరెక్ట్ ఎవరైతే వినియోగదారులు అయితే మనకి ఇవి ఈ ఫ్లవర్స్ కొన్నప్పుడు ఏంటంటే వాళ్ళకు తక్కువ పడే అవకాశం ఉంటుంది. అంటే మధ్యవర్తిత్వం లేని లేకుండా డైరెక్ట్ నేరుగా రైతు నుంచి తీసుకున్నప్పుడు రైతు బాగుపడతాడు, అదేవిధంగా వినియోగదారులు లాభపడే అవకాశం ఉంటుంది. ఫ్లవరింగ్ మాత్రం ఈ సంక్రాంతి ఆ రవి సీడ్ వాళ్ళ అయితే చాలా బాగుందని చెప్పొచ్చు. అసలు చూడండి ఎంత బాగుందంటే మనకి ఎంత ఈ ఫ్లవర్ చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎంత చూడ ముచ్చటగా ఉందంటే వీటిని చూస్తుంటే అసలు రెండు కన్నులు సరిపోతలే, అంత బాగా వచ్చింది ఫ్లవరింగ్ అయితే. మనం ఈ పండగ సీజన్లో ఎవరు వాడాలన్నా మనకి నేరుగా ఈ రైతులను తీసుకోవచ్చు.
ఎవరన్నా
ఇప్పటి వరకు దాదాపు రెండు కటింగ్లు అయినా అని చెప్తుండు. ఇప్పుడు మూడో కటింగ్స్తో ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు అయితే డైరెక్ట్ ఇప్పుడు తమ్ముడు నెంబర్ చెప్తారు, ఒకసారి మీరైతే నెంబర్ సేవ్ చేసుకొని డైరెక్ట్ రండి, ఒకసారి చెప్పండి తమ్ముడు.
కొంతమంది రైతులు కూడా ఇంకొకటి బంతి కూడా పెట్టుకుందామంటే దసరాకు ఒక అరవై ఐదు రోజుల టైం ఉందంగా మొక్క నాటుకోండి. ఎవరైనా మొక్క నాటుకుందాం అనుకుంటే మాత్రం అరవై ఐదు రోజులు ఉండగా మొక్క నాటుకోండి. ఇది వచ్చేసి రవి హైబ్రిడ్ సీడ్ కంపెనీ వారిది సంక్రాంతి అండ్ కుంకుమ. ఇప్పటికైతే చాలా బాగుంది.
ఇప్పుడు
అందరికీ ధన్యవాదాలు.
ఫ్రెండ్స్ మీకు ఒకవేళ ఒకసారి నీ నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
Thank you. ఈ వీడియో చూస్తున్నందుకు. నా నెంబర్ వచ్చేసి nine one double seven two six four seven one five.
Okay friends, మీరు
ఇది ఇప్పటికీ ఇంకా సంక్రాంతి దాకా ఉంచుకుందామని కాపాడుకుందామని అనుకుంటున్నాను. ఈ తోట ఇప్పటికైతే హెల్దీగానే ఉంది.
తోట అయితే దీన్ని అప్డేట్గా హెల్దీగా అయితే దీన్ని ఉంచే ప్రయత్నం చేస్తుండు. మనకు ఎవరైతే నేరుగా మనం డైరెక్ట్ రైతు నుంచి నేరుగా తీసుకున్నప్పుడు అయితే వినియోగదారులతో లాభపడే అవకాశం ఉంటుంది. అందుకోసమే ఫ్రెండ్స్ మన వ్యూవర్స్ ఎవరైనా మీకు అయితే నేను ఇక్కడ ఇక్కడ తీసుకునే అవకాశం ఉంటుంది. మన చుట్టుపక్కల ఉన్న వ్యూవర్స్ వెల్చాల కానీ ఇంకా వేరే ఎవరైనా ఈ రైతు నుంచి నేరుగా తీసుకునే ప్రయత్నం చేయండి. తీసుకుంటే ఏంటంటే మీకు లాభసాటిగా ఉంటుంది. ఇప్పుడు మనం బయట కొనుక్కుంటే దాదాపు వంద, నూట యాభై, నూట ఇరవై దాకా పడవచ్చు. ఎందుకంటే సీజన్లో బట్టి మనం రైతు దగ్గర తీసుకుంటే రైతుకును మధ్యవర్తికి రేటు విషయంలో తేడా ఉంటుంది, అదేవిధంగా నాణ్యత విషయంలో తేడా ఉంటుంది. మనం డైరెక్ట్ రైతు దగ్గర తీసుకునే అవకాశం అయితే ఆలోచించండి ఫ్రెండ్స్. ఇది మనం మీకోసం నేను ఇప్పటి వరకు ఈ బంతికి సంబంధించిన వీడియో ఫస్ట్ టైం చేస్తున్నా. మనకు ఒక ఈ ఎవరైతే మనం రైతును అదేవిధంగా వినియోగదారునికి ఇద్దరి మధ్య బ్రోకర్ లేకుండా మనం రైతుకు సపోర్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మనం వినియోగదారునికి ఈ రకమైన సపోర్ట్, ఎందుకంటే వీళ్ళిద్దరికీ లాభం జరిగేది మనం రైతు నుంచి నేరుగా వినియోగదారు తీసుకున్నప్పుడే లాభం ఉంటుంది. మనం ఈ రవి సీడ్ విషయానికి వస్తే రవి సీడ్ ఇప్పుడు రెండు రకాలు. ఒకటి మనకు ఈ సంక్రాంతి అయితే ఎల్లో కలర్ చాలా బాగుంది, అదేవిధంగా ఆరెంజ్ అయినా చాలా బాగుంది.
బంతిలో ముఖ్యంగా ఇలా స్టేకింగ్ చేసుకోవాలి కంపల్సరీ.
బంతి విషయంలో అయితే ఇంకొక రైతులకు ఒక చూ సూచన ఏంటంటే స్టేకింగ్ అనేది చేసుకోవడం ద్వారా ఏమైందంటే మొక్క
స్టేకింగ్ అనేది కంపల్సరీ. మండలు అనేది ఇరగడకపోవడం, మండలు అనేది ఇలా స్టేకింగ్ చేయడం మనకు నడవడానికైనా కానీ మందు కొట్టడానికైనా కానీ ఈజీగా ఉంటుంది.
మండలు ఇరగకుండా, అదేవిధంగా గాలి వెలుతురు మనకు మంచిగా ఏ రకంగా చూసినా చాలా బెనిఫిట్ ఉంటుంది.
తెంపేటప్పుడు కానీ సులభంగా తెంపేటప్పుడు కానీ ఈజీగా ఉంటుంది. మండలు ఇరగవి ఒకటి. అవి కూడా పూలు వచ్చేసి ఇప్పుడు బరువు కూడా ఇరుగుతూ ఉంటాయి, మండలు ఇరగడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ ఒక మండ చూసుకుంటే చూడండి ఒకసారి, ఈ మండ ఇప్పుడు చూడండి ఒకసారి, ఇక్కడ ఎన్ని ఎన్ని పూలు ఉన్నాయి, ఎన్ని పువ్వు ఎన్ని మండలు వస్తాయి చూడండి ఒకసారి, మొగ్గలు కానీ.
ఎక్కువ
ఇది బరువుకు అనేది అంగుతూ ఉంటుంది. కంపల్సరీ స్టేకింగ్ అనేది కంపల్సరీ బంతిలో ముఖ్యంగా ప్రధానంగా.
బంతి తోటలో ఏం చెప్తుంటే రైతు మనకు ఖచ్చితంగా స్టేకింగ్ అనేది అయితే అవసరం అని చెప్తారు.
అందువల్ల పువ్వు కింద పడ్డ కింద పడకుండా ఉంటుంది, డ్యామేజ్ కాకుండా ఉంటుంది. మట్టి కానడం మట్టి కానడం కింద భూమి కానడం వల్ల పువ్వు డ్యామేజ్ అవుతూ ఉంటుంది.
పువ్వు అని ఫ్లవరింగ్ ఏం డ్యామేజ్ కాకుండా మొక్క వస్తా నాణ్యతగా ఉండాలంటే ఈ స్టేకింగ్ చేయడం వల్ల ఒక ఒకటి ఏంటంటే సూర్యరశ్మి అనేది మొక్కకు సమృద్ధిగా పడుతుంది. అదేవిధంగా మనం వాటర్ ఇవ్వడానికి కానీ, మనం నడవ ఇది ఫ్లవర్స్ తెంపడానికి కానీ అన్ని రకాలుగా గాలి వెలుతురు అనేది మొక్కకు ఎంత అవసరమో అంత అంత మొక్క స్వీకరించే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
మందు మందు కొట్టేటప్పుడు కానీ
ఇది ఫ్రెండ్స్ మనం ఇప్పటి వరకు అయితే మీకు నేను మరొక వీడియోతో వస్తా. రవి సీడ్ వాళ్ళు అయితే రెండు రకాల ఇదేం కలర్ అంటే
ఇది కుం- ఇది కుంకుమ.
కుంకుమ కుంకుమ ఆరెంజ్ కలర్ వచ్చి కుంకుమ, ఎల్లో వచ్చి సంక్రాంతి. ఈ రెండు రకాల ఫ్లవర్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికన్నా కావాల్సి ఉంటే ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చి నేరుగా రైతు దగ్గర నుంచి తీసుకోవచ్చు. మనం ఆ, ప్రతి రైతుకు సపోర్ట్ చేయడం కోసం ఆ, ఇలాంటి వీడియోలు చేస్తుంటాం ఫ్రెండ్స్. ఆ, ఈ వీడియో వస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much friends. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.